Friends, social media influencer award two thousand twenty five వచ్చింది. మూడేండ్ల కష్టానికి నాకైతే చాలా ఆనందం వేసింది. మొట్టమొదటగా నేను యూట్యూబ్లో రావడానికి కారణం అశ్వత్థ నారాయణ మేడాపురం, హుసేన్ రాళ్లపల్లి ముదిగుబ్బ, ఆయన చనిపోయారు, మా మామ. అలాగే పులివెందుల హరి, వీరు ముగ్గురు ఫస్ట్ సపోర్ట్ చేశారు. ఆ తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న నరేష్, నా చిన్ననాటి మిత్రుడు, నాతో పాటు వీడియోలు తీయడానికి వచ్చాడు. ఆ తర్వాత నరేష్ వాళ్ళ పక్కన మా తమ్ముడు ఉన్నాడు, అంటే సాయి చిన్న పిల్లోడు, ఆ పిల్లోడు సపోర్ట్ చేశాడు. ఆ తర్వాత చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు, సపోర్ట్ చేశారు. వీడియోస్ చేయడానికి కెమెరామెన్ గా వచ్చారు, వెళ్ళారు. ఇప్పుడు చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నాకు ఇప్పటికీ వన్ ఇయర్ నుంచి సపోర్ట్ చేస్తున్న ఎంఎంకే అనంతపూర్ బ్లాగ్స్ మురళీ అన్నకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవార్డు వచ్చిన తర్వాత మూడేండ్ల నుంచి చాలా కష్టపడ్డాను, వీడియో చేశాను. చాలా మంది ఫోన్లు చేసి విసిగిచ్చారు, చాలా మంది ఆ వీడియో ఉంది ఈ వీడియో ఉంది రా అని చెప్పారు. అయినా కానీ ఎంతో కష్టాలు, నష్టాలు, బాధలు, అవమానాలు చాలా విని బాధపడి తట్టుకొని నిలబడి ఈరోజు ఈ అవార్డు రావడం నాకైతే చాలా ఆనందం వేసింది. అలాగే అనంతపూర్ ఫిలిం సొసైటీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాలాంటి ఇంకా చాలా మంది చిన్న చిన్న యూట్యూబర్స్ ఉన్నారు, అనంతపూర్లో మంచి కంటెంట్ చేసే వాళ్ళందరూ ఉన్నారు. వారందరినీ మీరు గుర్తించాలా. అనంతపూర్ ఫిలిం సొసైటీ వారు ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ రోజు నన్ను గుర్తించింది, రేపు కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది. కష్టపడండి, రండి, కష్టపడి ఇన్ఫ్లుయెన్స్ గా వీడియోలు చేయండి, ప్రతి ఒక్కటి సపోర్ట్ చేయండి. అనంతపూర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ని ప్రజలకు తెలియజేద్దాము. నేను పడిన ఈ మూడేళ్ల కష్టానికి గాను నాకు ఈ అవార్డు రావడం నాకైతే చాలా ఆనందం వేసింది. నాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో ప్రాక్సో వారు ఇచ్చారు, ఇప్పుడు అనంతపూర్లో ఫిలిం సొసైటీ వారు గుర్తించి నాకు అవార్డు రావడం నాకైతే చాలా ఆనందం వేసింది. అనంతపూర్ ఫిలిం సొసైటీ ప్రెసిడెంట్ రషీద్ అహ్మద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను కూడా గుర్తించినందుకు. నాకు వస్తాదో రాదో అనుకున్నాను, నాకేం వస్తాదిలే అని, కానీ నాకు కూడా రావడం చాలా ఆనందం వేసింది. నాకన్నా ఇంకా కింద చాలా మంది ఉన్నారు, వారు కూడా పైకి రావాలా, నా పైన ఉన్న వాళ్ళు ఇంకా పైకి వెళ్ళాలా. అనంతపూర్లో నేను అందరినీ తీసుకొని ముందుకు వెళ్తున్నాను. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేద్దాం, ప్రతి ఒక్కరూ అనంతపూర్ గురించి ఇన్ఫర్మేషన్ చేద్దాం. అలాగే ఫిలిం సొసైటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you sir.
Right Bapaji.
Thank you.